హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు పెనుగంచిప్రోలులో ఉన్న తిరుపతమ్మ టెంపుల్ని చూద్దాం. ఇది గుడి బయట అండి. మొబైల్ లోపలికి అలౌ చేయట్లేదు. ఇదిగోండి, ఇది టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. మొబైల్ లోపలికి అలౌ చేయట్లేదు కాబట్టి బయట క్లిప్స్ మాత్రమే తీసాను చూపిద్దామని చెప్పి. చాలా క్రౌడ్ ఉంది, సండే కాబట్టి అసలు గుడి ఖాళీ లేదు. ఎక్కడెక్కడి నుంచో భక్తులు మొక్కులు తీర్చుకోవటానికి వస్తారు. ఇక్కడ అమ్మవారికి ముఖ్యంగా కోడిని, మేకని సమర్పిస్తారనమాట, బలిస్తారు. పొంగళ్ళు చూ చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కుండల్లో మాత్రమే అమ్మవారికి పొంగళ్ళు చేసి అమ్మవారికి నైవేద్యంగా చూపిస్తారు. చూపించి ఆ కుండని కొంచెం పొంగల్ మిగిల్చుకొని ఇంటికి తీసుకువెళ్ళి ఐదు శుక్రవారాలు ఇంట్లో ఆ కుండలో మాత్రమే పొంగల్ చేసుకుంటారు. ఇదిగోండి, ఇక్కడ చాలా ఇలా షాప్స్ చాలా ఉన్నాయి. బొమ్మలు కానీ బ్యాంగిల్స్ అలాగా అన్నీ దొరుకుతున్నాయి అన్నమాట. ఎక్కడెక్కడి నుంచో వ్యాన్స్, బస్సెస్ అలా వేసుకొని వస్తున్నారు. ఇదిగోండి, ఇక్కడ కనిపించేది అమ్మవారి రథం. కొంచెం దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది అమ్మవారి రథం. ఈ రథానికి పక్కనే మనకి సత్రాలు కనిపిస్తాయి, అవి కూడా చూపిస్తాను. గోపయ్య సత్రం, తిరుపతమ్మ సత్రం అని చెప్పి రెండు సత్రాలు ఉంటాయి. ఏ బ్లాక్, బి బ్లాక్ అని చెప్పి పక్కనే ఉంట అదిగోండి, మీకు ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, గోపయ్య సత్రం అని చెప్పి. అయితే ఈ సత్రాల్లో కింద కింద రూమ్స్, పైన రూమ్సే ఉంటాయండి. పైనేమో ఏసీ రూమ్స్ ఉంటాయి, కిందేమో నార్మల్ రూమ్స్ ఉంటాయి. మనకి అమ్మవారికి సమర్పించిన నైవేద్యం తీసుకొచ్చి కింద రూమ్స్లోనే మనం భోజనాలు చేస్తాము. పైనేమో మనం కొంచెం రెస్ట్ తీసుకోవడానికి అలాగా రూమ్స్ ఉంటాయి. టెంపుల్ చాలా బాగుంటుంది, ఒకసారి విజిట్ చేయండి. Thank you.